హాయ్ అండి, ఈరోజు మనం వినబోయే కథ కోడలే అత్తగారికి శత్రువా, అత్తగారే కోడలికి శత్రువా. ఇక కథలోకి వెళ్దాం. కోడలు వర్ణిత తన పిల్లలకి అన్నం తినిపిస్తూ ఉంటే, నేను తినిపిస్తాను పిల్లలకి, నువ్వు వేరే పని చూసుకో అన్నది అత్తగారు. ల్యాప్టాప్లో ఆఫీస్ వర్క్ చేస్తూ పిల్లల్ని నిద్రపుచ్చుతున్న కోడల దగ్గరికి అత్తగారు వచ్చి, నువ్వు వర్క్ చూసుకోమ్మా, నేను పిల్లల్ని నిద్రపుచ్చుతాను అని పిల్లల్ని తీసుకెళ్ళింది. ఆ కోడలు ఎంతో సంతోషించింది ఇంత మంచి అత్తగారు దొరికినందుకు. ఉదయాన్నే లేచి ఇంటి పని వంట పని చేసి పిల్లల్ని స్కూల్కి రెడీ చేస్తున్నటువంటి కోడల దగ్గరకు వచ్చి, నీకు ఆఫీస్కి టైం అవుతుంది కదా, నువ్వు వెళ్ళి రెడీ అవ్వు, నేను పిల్లల్ని రెడీ చేస్తాను అన్నది అత్తగారు. తన కోడలికి అవసరమైనటువంటి సమయాలలో అత్తగారు వెళ్ళి పిల్లల్ని చూసుకునేది. అర్థం చేసుకునే అత్తగారు ఉండడం తన అదృష్టమని ఆ కోడలు మురిసిపోయేది. ఆఫీస్ నుండి అలసిపోయి వచ్చిన తనకు భర్త విడాకుల పేపర్లు తెచ్చి భార్య మొహాన్ని కొట్టాడు. అది చూసి ఆ భార్య షాక్ అయింది. ఎందుకు తనకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నాడో అర్థం కాలేదు. అదే విషయాన్ని అడిగింది భర్తను. మా అమ్మ నీకేం పని మనిషి కాదు, నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు పిల్లల్ని అస్సలు పట్టించుకోవు, వాళ్లకు అన్నం తినిపించవు, నిద్రపుచ్చవు, ఒక తల్లిగా నీ బాధ్యతలు ఏమీ నిర్వర్తించవు, అన్నీ మా అమ్మే చూసుకుంటుంది. నువ్వు ఇంట్లో పనులు కూడా సరిగ్గా చేయవు, ఏమన్నా అంటే ఆఫీస్ వర్క్ ఉంది అని సాకులు చెబుతావు. మా అమ్మే అన్ని పనులు చేస్తుంటే ఈ వయసులో తన ఆరోగ్యం ఏమవ్వాలి? నువ్వు ఆఫీస్కి వెళ్ళాక మా అమ్మ ఏడుస్తూ రోజు నాకు చెబుతుంది, నువ్వు తనని ఎంతలా అవమానిస్తున్నావో, ఎంతలా పనులు చెబుతున్నావో అన్నీ అమ్మ నాకు చెప్తూనే ఉంది. ఇంకా చాలు, నువ్వు నాకు వద్దు. మా అమ్మ అన్నయ్య కూతురు ఉంది, నేను ఆమెను వివాహం చేసుకుంటాను. పిల్లలు మా అమ్మకు బాగా దగ్గరయ్యారు, వాళ్ళు అమ్మను విడిచి ఉండలేరు, కాబట్టి పిల్లలు నా దగ్గరే ఉంటారు. నువ్వు నాకు విడాకులిచ్చి ఇక్కడి నుండి వెళ్ళిపో అన్నాడు భర్త. ఆ మాటలకు ఆమెకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. తను ఇన్ని రోజులు నమ్మిన అత్తగారు నట్టేట ముంచేసిందని కుమిలిపోయింది. తన ముందు మంచిగా మాట్లాడుతూ నటిస్తూ పిల్లల్ని మెల్లిగా తన నుండి దూరం చేసి తన భర్తకి తన గురించి నెగిటివ్గా చెప్పడం ఒక ప్లాన్ ప్రకారం తన అత్తగారు వాళ్ళ మేనకోడల్ని కోడలుగా చేసుకోవాలని ఇదంతా చేశారని గుండెల నిండా భారంతో కృంగిపోయింది. ఇప్పుడు తన పరిస్థితికి ఒక సొల్యూషన్ కావాలి. కానీ తను ఇప్పుడున్న పరిస్థితిలో ఆలోచించలేకపోతుంది. భర్త పిల్లల కోసం తపించిపోయింది.
మనస్తాపం చెంది ఆత్మహత్య చేసుకుంది. తన భర్త మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. తన మేనకోడలు కోడలుగా వచ్చినందుకు చాలా ఆనందపడిపోయింది అత్తగారు. కానీ తన ఆనందం ఎన్నో రోజులు నిలవలేదు. పెద్ద కోడలు వర్ణితని బాధపెట్టి తన చావుకు కారణమైనందుకు ఆ అత్తగారికి తగిన శాస్తి జరిగింది. పెద్ద కోడలి మీద ఎలాగైతే తను లేనిపోనివన్నీ కొడుక్కి నూరిపోసిందో అలాగే చిన్న కోడలు అదే దారిలో వెళ్ళింది. పిల్లల్ని తనకు దగ్గర చేసుకుని అత్తగారి మీద లేనిపోనివన్నీ చెప్పి ఇంటి నుండి బయటకు గెంటించింది. రోడ్డును పడ్డాక కానీ తెలియలేదు ఆ అత్తగారికి పెద్ద కోడలి విలువ. లబోదిబోమని ఏడ్చింది. కానీ ఏం ప్రయోజనం? వర్ణిత తిరిగి రాదు. కొడుకు తనని ఇంటికి తీసుకెళ్ళడు. నేను చేసిన పాపానికి నాకు ఇలా జరగాల్సిందే అనుకుంటూ వృద్ధాశ్రమంలో బ్రతుకు నెట్టుకుంటూ వచ్చింది. పిల్లలకి దూరమైతే ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసుకుని, అమ్మా వర్ణిత, నన్ను క్షమించమ్మా అని మనోవేదనతో ప్రాణం విడిచింది. ఇంతటితో ఈ కథ సమాప్తం. చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఎవరికైనా చెడు చేయాలనుకుంటే అది తిరిగి మనకే చెడు అవుతుంది. ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.